శ్రీమాత్రే నమః. ధనప్రాప్తి కొరకు పౌర్ణమి రోజు చేయాల్సిన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి పెట్టుకోగలరు. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఈ వీడియోలోకి వెళ్దామా మరి. ధనప్రాప్తి కొరకు పౌర్ణమి రోజు చేయాల్సిన పరిహారం. పౌర్ణమి రోజున మీకు సమీపంలో ఉన్న ఏదైనా ఆలయ ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు వద్దకు వెళ్ళండి. సరిగ్గా ఉదయం 10 గంటలకు రావి చెట్టు నీటిలో ఏదీ కలపకుండా స్వచ్ఛమైన శుభ్రమైన నీటిని పోయండి. ఇది రహస్యతంత్ర గ్రంథాలలో చాలా ప్రత్యేకంగా ప్రస్తావించబడినందున ఉదయం 10 గంటల సమయం మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ప్లాస్టిక్ బకెట్లు లేదా ప్లాస్టిక్ బిందెల్లో అలాంటి వాటిల్లో మాత్రం నీటిని సమర్పించకూడదు. రాగి, ఇత్తడి, ఇనుము వంటి లోహపు పాత్రల ద్వారానే నీటిని సమర్పించాలి రావి చెట్టుకు. మీరు రావి చెట్టుకు ఎటువంటి ప్రదక్షిణ చేయవలసిన అవసరం లేదు. మీరు నీటిని రావి చెట్టుకు సమర్పించి మంచి ఆదాయాన్ని, ధనప్రాప్తిని మీకు ప్రసాదించమని రావి చెట్టును అభ్యర్థిస్తూ రావి చెట్టుకు ప్రార్థన చేసి తిరిగి వచ్చేయాలి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పౌర్ణమి తిథి నాడు తెల్లవారు 10 గంటల సమయంలో రావి చెట్టు నుండి కొలువై ఉంటారని రహస్య గ్రంథాలలో చెప్పబడింది. మీరు ఆ సమయంలో రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతో మంచి ధనప్రాప్తి లభిస్తుంది. శ్రీమాత్రే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.